Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని బ్రహ్మసాగర్ నందు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ చేతుల మీదుగా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద 10 లక్షల చేప పిల్లలను బ్రహ్మసాగర్లో వదిలారు. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షపాతి అని, పేద ప్రజలకు సంపద కోసమని, ముఖ్యంగా ఈ కార్యక్రమం వలన మత్స్యకారులకు లబ్ధి చేకూరుతుందని శాసనసభ్యులు అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో DD fisheries Shanti, MRO Damodar Reddy, AE Nageswararao, TDP మండల అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, ఎల్లటూరు సాంబశివారెడ్డి, చిలమల నారాయణ, సుధాకర్, జయరాం రెడ్డి, పోలిరెడ్డి, ఎస్ఆర్ శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసులు, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు మత్స్యకారులకు అభివృద్ధి చేయాలి, మత్స్యకారులకి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి వాళ్ళకు సహాయం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మన బ్రహ్మంగారి మఠం మండలంలో బ్రహ్మసాగర్ పెద్ద డ్యామ్, ఇక్కడ సుమారు 10 టీమ్స్ నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ డ్యాములో సుమారు 10 లక్షల చేపలను పిఎంఎంఎస్ పథకం కింద మోడీ గారు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మోడీ గారు డైరెక్షన్స్తో ఈరోజు 10 లక్షల చేప పిల్లలను మన బ్రహ్మంగారి మఠంలో వదిలినాం. ఈ చేప పిల్లలు ఒక్కొక్క చేప పిల్ల ఒక 6 నెలలకే 1 కేజీ వరకు పెరగలుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మత్స్యకారులు చాలామంది ఉండరు, మత్స్యకారులందరికీ జీవనోపాధి అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ సరౌండింగ్లో ఎవరైనా కూడా మత్స్యకారులకు లైసెన్స్ తీసుకొని ఓన్లీ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకే ఇది అవకాశం కల్పించాలి. అదే రకంగా వేరే వాళ్ళు ఎక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు లైసెన్స్ తీసుకొని వాళ్ళు బతుకు జీవనోపాధి చేసుకునేకి 10 లక్షల చేపలు వేసాం. అది కాకుండా ఇంకొక ఎన్ని రోజులు పడుతుంది, ఇంకొక టెండర్ వేస్తాము. టెండర్ అయింది, ఫైనల్ అయిన తక్షణమే ఇంకొక 10 లక్షల చేప పిల్లలను మన బ్రహ్మసాగర్లో వదిలేదానికి మీ అవకాశం ఉంది. ఖచ్చితంగా మనము ఇక్కడ 20 లక్షల చేపలు వస్తే చాలా మత్స్యకారులకు మంచి అభివృద్ధి పథకం అవుతుంది. ఇంతకుముందు కూడా ఇక్కడ వదిలాము. ఇది కూటమి ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ఇక్కడ ఏర్పడి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నీళ్లు కూడా సుమారు ఈ సంవత్సరం 15 టీఎంసీ నీళ్ళు వచ్చాయి, ఎప్పుడు రాలే. ఇదే నీళ్లు కూడా అవకాశం బట్టి ప్రజలకు ఎంతవరకు అంతవరకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూసుకొని నీళ్లు వదలాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్తున్నారు. వరకు వేస్ట్ చేయనీయకుండా ఈ నీళ్లు ఉంటే కానీ మనకు నీటి సమస్య కానీ ఏది లేకుండా ఉంటుంది. మన బ్రహ్మంగారి మఠంలో ఇంతలా డ్యామ్ కూడా మనందరం అదృష్టము. దీన్ని మనమందరం ఉపయోగించుకొని నీటి సమస్య లేకుండా మత్స్యకారులకు మంచి వాళ్ళకు అవకాశం కల్పించే అవకాశాలు ఇది. ఖచ్చితంగా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, ఎక్కడ కానీ ఇక్కడ రాజకీయం చేయకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ లైసెన్స్ తీసుకొని ప్రతి ఒక్కరూ ఇక్కడ మత్స్యకారులు లైసెన్స్ మత్స్యకారులు మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
సోమయ్య అనేది ఎవరు?
డిపార్ట్మెంట్
లోకల్ పర్సన్, ఇలా లోకల్ వాళ్ళే కదా. లోకల్ వద్దు, అది అవసరం మనకు. మనకు కావాల్సింది డిపార్ట్మెంట్.
నేను ఎంక్వైరీ చేసి నేను చేస్తానని చెప్తున్నాను సార్ నేను.
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు
సరే.
ఏ, నేను చెప్పాను. మేడం ముందనే ఏ బాబు, నేను చెప్పాను. మెయిన్ కాన్సెప్ట్ మన లోకల్లో ఉన్న వాళ్ళకు మనకి ఇవ్వాలి, ఫస్ట్ పాయింట్. దాంట్లో ఎవరు ఎటువంటి దానికి ఇబ్బంది ఉండకూడదు. మేడం, మీరు కూడా లోకల్ ఫస్ట్ బయట వాళ్ళు ఓకే ఓకే, మన రూల్ ప్రకారం ఏందో రూల్ ప్రకారం ఉండే వాళ్ళకి అందరికీ లోకల్ ఉన్న వాళ్ళకు మీరు అందరు, మీరు కూడా ఎవరు ఉంటే లోకల్ ఎవరైనా అప్లై చేసుకోండి.
అవును సార్. అంటే 10 కిలోమీటర్ రేడియస్లో మ్యాపింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఎవరైనా లోకల్ ఉంటే అప్లై చేసుకోండి. ఎవరైనా ఫేక్ ఉన్నాయని చెప్తే కన్నా ఒక అర్జీ రూపం ఒకవేళ మాకు తెలియకుండా కూడా ఒక అర్జీ రూపంలో మేడం సబ్మిట్ చేయండి. దాని మీద ఎంక్వైరీ చేసి ఫేక్ దూరం వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళ మీద కఠిన యాక్షన్ తీసుకుంటాం. ఓకే, ఈ అర్జీ నాకు ఇచ్చి ఎవరు పేర్లు ఎవరు చూడండి, ఇది చెక్ చేయండి.
సార్, నేను చేస్తాను.
ఏ పెన్ ఇట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.